నిరంతరం సాధనతోనే సత్ఫలితాలు సాధించవచ్చని తమ పాఠశాల విద్యార్థుల ఫలితాలు నిరూపించాయని సీతమ్మధార SFS school principal reverend father Manoj పేర్కొన్నారు. 10వ తరగతి పరీక్షల్లో శతశాతం సత్ఫలితాలు సాధించిన విద్యార్థులకు మంగళవారం పాఠశాల యాజమాన్యం అభినందనలు తెలియజేసింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పాఠశాల పూర్వపు రికార్డులను తిరిగి నెలకొల్పేందుకు విశ్లేషణాత్మక ప్రణాళికలతో విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నామన్నారు. ఈ ఏడాది 195 మంది పరీక్షలకు హాజరు కాగా అందరూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై రికార్డును నెలకొల్పారన్నారు. MSFS congregation provincial reverend father P. Suresh Babu మాట్లాడుతూ ఉపాధ్యాయుల ప్రత్యేక శ్రద్ధ కారణంగా ఈ ఏడాది పాఠశాలలో క్రీడా, సాంస్కృతిక, విజ్ఞాన రంగాలలో కూడా ఉత్తమ ఫలితాలు పొందాం అన్నారు. 10వ తరగతి పరీక్షలలో ఎస్. హిమని 594 మార్కులు సాధించగా, కె.పిపివి స్వరూపిణి 592, డి. యశ్వంత్ 587 మార్కులు సాధించారని, అలాగే పరీక్షకు హాజరైన వారందరూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కాగా ఇందులో అత్యధిక శాతం మంది 500కు పైగా మార్కులు సాధించడం విశేషమని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా పి. సురేష్ బాబు, పాఠశాల కరెస్పాండెంట్ రెవరెండ్ ఫాదర్ కెవి జోసెఫ్ తదితరులు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సత్కరిస్తూ వీరిని తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను అభినందించారు.
Very good morning, dear respected fathers, Father Manoj, Principal, Father K.V. Joseph, Correspondent, Father Vijay, Principal of CBSE Stream, respected teachers, parents, and my dear loving children.
I also welcome the media persons to this meeting. And I congratulate first of all the school management, Reverend Father Manoj, Principal, and Reverend Father K.V. Joseph, the correspondent, for this great achievement that this school has attained this year, 2023-2024 academic year, with 100% results obtained from here, that is 194, 195, and then of course 100% for first class, and also with so many toppers, and 594 being the highest score from this school. And this has come in this Golden Jubilee year, and it's a beautiful achievement in the Golden Jubilee year, because this batch will be known as the Golden Jubilee batch, and this Golden Jubilee batch has made all of us proud by attaining the 100% results and with the top score. So we are extremely elated, delighted by this achievement that this school has achieved this year, because this SFS school, Seethammadhara, has been the pride of the province of Visakhapatnam and also the congregation of the Missionaries of St. Francis de Sales, because this is the biggest school that we have in the province, number-wise. And then, always we look up to this institute with pride as well as with hope. And I'm very happy that this Golden Jubilee batch, as we are celebrating this year Golden Jubilee of the school, and we are simply speechless, astounded by the hard work that is put in by these students and for having attained this great achievement in this year. కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలి, ఎందుకంటే మీడియా పర్సన్స్ కూడా ఉన్నారు కాబట్టి. Missionaries of Saint Francis de Sales ఈ యొక్క సంస్థ 1838వ సంవత్సరంలో స్థాపించబడింది ఫ్రాన్స్ దేశంలో. ఆ తర్వాత 1845లో మొట్టమొదటిసారి అక్కడి నుంచి మిషనరీస్ ఇక్కడికి వచ్చి ఇక్కడ 1846లోనే స్కూల్ స్థాపించడం జరిగింది.
ఆ school Saint Aloysius school, beach రోడ్లో ఉన్నటువంటి Saint Aloysius school, the oldest school in the city. And also అదేమిటంటే కలకత్తా మద్రాస్ మధ్యలో ఏర్పడినటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అది సెయింట్ అలోషియస్ స్కూల్. సో దానికి కొన్ని సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితం ఒక కష్టం వచ్చింది. అదేమిటంటే పోర్టు ఏర్పాటు చేయడం వలన, ఆ పోర్టును ఎక్స్టెండ్ చేస్తూ ఉండడం వలన, ఆ పోర్టు ఎక్స్టెన్షన్కి ఒకవేళ ఆ స్కూల్ కానీ ఇవ్వవలసి వస్తే ఆ స్కూల్ కనుమరుగైపోయే పరిస్థితి ఉందేమో అనే ఉద్దేశంతో అప్పుడు ఇక్కడ స్థలం కొని, ఈ ప్రాంతంలో ఏమీ లేదు అప్పుడు, కొండ తప్ప, సీతమ్మ ధార మాత్రం ఉండేది, సీతమ్మ ధార. అయితే ఈ ప్రాంతంలో ఈ యొక్క స్థలం కొనడము, మరి ఈ యొక్క స్కూల్ని స్థాపించడం జరిగింది దానికి ఎక్స్టెన్షన్గా. అయితే దేవుని దయ వలన ఇప్పటికి కూడా సెయింట్ అలోషియస్ స్కూల్ నడుస్తూనే ఉంది 180 సంవత్సరాలుగా. ఇప్పుడు ఈ స్కూలు 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ మధ్యలోనే మరి కోడెక్ స్కూల్ దాన్ని 60 సంవత్సరాల జూబ్లీ కూడా చేశాం. మరి సెయింట్ అలోషియస్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ గాజువాక దాన్ని 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది కూడా. సిటీలో ఉన్నటువంటి ఎస్ఎఫ్ఎస్ స్కూల్స్ యొక్క గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఏమిటంటే ఈ 4 స్కూల్స్ ప్లస్ ఈ మధ్యన మనం సిబిఎస్ఈ స్కూల్ని కూడా స్థాపించుకున్నాం ఇదే క్యాంపస్లో, ఎస్ఎఫ్ఎస్ స్కూల్ సిబిఎస్ఈ స్ట్రీమ్. ఈ 5 స్కూల్లే కాకుండా మాకు మిషనరీస్ ఆఫ్ సెయింట్ ఫ్రాన్సిస్ విశాఖపట్నం ప్రావిన్స్లో 22 స్కూల్స్ నడుస్తూ ఉన్నాయి. అవి హైదరాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, అనంతపూర్ కావచ్చు, మరి వేరే ప్రాంతాల్లో వరంగల్ దగ్గర ఉన్నటువంటి మరి కోరుట్ల కావచ్చు. ఈ ప్రదేశాలన్నింటిలో కూడా మా యొక్క ఎస్ఎఫ్ స్కూల్ నడిపించబడుతూ ఉన్నాయి. అవి కాకుండా ఇండియాలో మాకు 220 ఎస్ఎఫ్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. 7 ప్రావిన్సుల్లో 220 ఎస్ఎఫ్ఎస్ స్కూల్స్, కాలేజెస్, ఈ మధ్యనే ఆటోనమస్గా కూడా అయిపోయినటువంటి ఎస్ఎఫ్ఎస్ కాలేజ్ ఇన్ బెంగళూరు, అది ఆటోనమస్ కాలేజ్గా కూడా అయింది. మరి విశాఖపట్నం ప్రావిన్స్లో కూడా మాకు ఎస్ఎఫ్ఎస్ కాలేజ్ ఉంది నిడదవోలులో. సో ఈ విధంగా మరి ఇండియాలోనే మా missionaries of Saint Francis de Sales ఉన్నవారు 200 స్కూల్స్కు పైగా నడిపించబడుతూ ఉన్నాయి. మరి బెంగళూరులో ఉన్నటువంటి క్యాంపస్ అతి పెద్దది.
అక్కడ 100 120 బస్సులు ఉంటాయి ఆ యొక్క క్యాంపస్లో. మరి అది చాలా పెద్దదిగా ఉంటుంది. మరి ఇటువంటి చరిత్ర ఉన్నటువంటి మిషనరీ సోషల్ కాన్సల్ మిసైల్స్ మరి ఇక్కడ ఈ యొక్క సీతమ్మధారలో కూడా ఉండడము, ఈ విశాఖపట్నంలో కూడా ఎంతో మందికి విద్యను అందించడంలో ఇది నిరంతర కృషి జరుపుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క సందర్భంలో మరి ఎవరైతే మన ప్రియ స్టూడెంట్స్ మరి వారు ఈరోజు మరి హైయెస్ట్ స్కోర్ను సాధించడం కానీ, 100% రిజల్ట్స్ను ఈ యొక్క స్కూల్ నుంచి సాధించడం కానీ మాకెంతో ఆనందాన్ని ఇస్తూ ఉంది. మరి ఒక ఎస్ఎఫ్ఎస్ స్కూల్స్ యొక్క జనరల్ మేనేజర్గా నేను ఎంతో గర్వపడుతూ ఉన్నాను, ఆనందిస్తూ ఉన్నాను. మరి మన యొక్క స్కూల్ సిబ్బందిని, ముఖ్యంగా మేనేజ్మెంట్ని నేను అభినందిస్తూ ఫాదర్ మనోజ్ గారిని మరియు ఫాదర్ జోసెఫ్ కావంకల్ గారిని అభినందిస్తూ ఉన్నాను. మరి వారితో పాటు ఎల్లప్పుడూ కూడా కష్టపడి వారు ఇచ్చిన సూచనల్ని పాటిస్తూ మరి ప్రజల మీద, పిల్లల మీద ఉన్నటువంటి అభిమానంతో, మరి వారి యొక్క వృత్తి మీద ఉన్నటువంటి ఆ యొక్క అంకిత భావంతో పనిచేసినటువంటి మా యొక్క మరి ఉపాధ్యాయ బృందాన్ని కూడా అభినందిస్తూ ఉన్నాను.
Good morning, everyone. First of all, I would like to congratulate you all, my beloved students. You are the Golden Jubilee batch, as Father said, and you have proved yourself. This is a gift, a Golden Jubilee gift for the school. So thank you, thank you very much. One thing I would like to say is, they are not only good at academics. Academic excellence is only one side of the students that we focused today. But it was a Golden Jubilee year. These are the same students who performed well on the stage. They're all excellent classical dancers, speakers, they're good at acting, also multi-talented students. And that is what I appreciate, not only your academic excellence. Secondly, brilliant students will study very well. You are all clever ones. At the same time, in every class, we also will have a few slow learners or future learners. Now, our beloved teachers followed a nice strategy. Beginning of the year itself, each 10th class teacher adopted 6 each students, slow learners. And they gave them nice counseling, called the parents, counseled the parents. Also periodically test was conducted. And consequently, after 27 years, all 195 students scored first class. So that credit goes to our teachers and the parents who cooperated with them.
So it's not that all the students passed, but all 195 students passed in first class. And that is the credit that I should give you. So congratulations. And again, I would especially thank our beloved General Manager, Father Suresh. It is not only Father gave us encouragement, but Father also provided such a kind of infrastructure. He doesn't want Seethammadhara school to remain in a low level. He only provided census boards in all the classes. Several lakhs Father sponsored. Consequently, you have census boards in all the classes. And one more happy news, Father also has given us permission to start intermediate from coming years. So after 10th class, you will also have 11th and 12th in the coming years.
important కదా.
So we profusely thank Father for all the encouragement and for the initiative that he has taken. Let me not forget my beloved teachers. In 10th class, we have 15 teachers rendering their service. Some of them have completed 30 years of service, some of them 25 years of service. Their seniority and their expertise that have helped you to achieve. So a very big thanks to all the teachers who toiled behind them.